ఇప్పుడే స్టార్ట్ చేశానండి నేను.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం శ్రీ శ్రీనివాస స్వాగతం, శివకేశవులకు సుస్వాగతం, శ్రీ జగన్నాథ స్వాగతం, స్వాగతం సుస్వాగతం. అండపిండ బ్రహ్మాండములు కోటి బ్రహ్మాండ నాయకునకు అండపిండ బ్రహ్మాండములు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకున అండపిండ బ్రహ్మాండములు అఖండ జ్యోతి స్వరూపునకు స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
అమ్మ ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, బాజా భజంత్రీలతో, పానకం కావిళ్లతో, పూల కావిళ్లతో, స్వీట్స్ కావిళ్లతో.
జగడపు జనముల సకినల మంచపు జాజర జగడపు జనముల చేరువ పతిపై చిన్నగా పడదు తార సకినల మంచపు జాజర జగడపు మహిమల మంటపు జాతర, జగడపు జనముల జాతర. ఇంకపు కోటని వెనగిని చెమటల పంకపు పూతల పరిమళము. ఇంకపు కోటని వెనగిని చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై వెలదులు నిండేరు కంకుమదంబుల జాతర. వెంకటపతిపై వెలద జగడపు హోయ్ జగడపు హోయ్ జగడపు జనముల జాతర. మహిళల మంటపు జాతర, జగడపు జనముల జాతర. ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కొడుకాయనే.
మన శ్రీనివాసు పెళ్లి కొడుకాయని.
మన శ్రీనివాసుడు పెళ్లి
కళ్యాణ శోభ.
కనులార తనివి తీరేనే బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. అందాల హంస నడక మా అమ్మాయి పెళ్లి నడక. ఓయమ్మ సిగ్గుపడకే వెలియున్నాడు పెళ్లి కొడుకు. నూరేళ్ల పంట పండేనే కాలాల సిరులు నిండేనే. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. మనసైన వాడు వరుడు నీ మదిలేలు కొనడు గనుడు. వేసేను మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు. శ్రీ శ్రీనివాస కళ్యాణం మనసంత నిండే ఆనందం. బంగారు రావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. శ్రీ శివకేశవ శ్రీ జగన్నాథ హరి.
వినాయకుణ్ణి ఊరేగిస్తాము, సంబరాలతో జాతర చేసి చేస్తాము, సంబరాలతో జాతర చేసి భజనాలే చేస్తాము. దుర్గాలయ్యకు దండాలు, కోటి దండాలు.
కోటి మనులతో జన్మ ఆశతో నీవు రావా యోగమాత మురళి.
మురళీ మోహితురారా అందరికీ వినవరించరారా, ఆనంద
పరమానందం భజ గోవింద
గోవింద ఆనందమానందమాయనే మన శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే.
ఆనందమాన శ్రీనివాసుని పెళ్లి కొడుకాయనే.
శ్రీనివాస అయ్యా మీరు వచ్చి కూర్చోండి.
పాదము కడిగిన పాదము పాము తలడిగిన పాదము ప్రేమతో తీసని నిసిగడి పాదము పామిని గురపు పాదము కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము కడిగిన పాదము.
బంగారపు ఉత్తర జన్యము, వెండి ఉత్తర జన్యము, నూలు పోగు ఉత్తర జన్యము. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గో.
ఈ దానం వల్ల మాకు తిరగండి అమ్మా. కన్యాదాన ఫలితము
అంతేలే.
మనం మాటలతో చెప్పడానికి వీలు లేదమ్మా. కన్యాదాన ఫలితం అంటే పిల్ల అయ్యా నువ్వు కూడా అటు నుంచి ఒకసారి ఇటు చూడండి, ఒకసారి అటు చూడండి, అటు పోయి అటు వీడియో ఇటు వీడియో. అమ్మా శుభదినమనాయంలో, శుభ గడియలలో, శుభ ముహూర్తములో అమ్మా మంగళకరమైన మంగళ సూత్రధారణ నమస్కారం. ఇందానికి ఇటు రావచ్చు కదయ్యా.
మీరు ఇటే ఉండండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ అక్కడ అట్లా ఉండండి ఒక నిమిషం. తలంబ్రాల ఉత్సవం, పచ్చని తలంబ్రాలైనవి, వెండి తులసి దళాల తలంబ్రాలు, 108 వెండి తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు, తలంబ్రాల ఉత్సవం అంగరంగ వైభోగంగా జరుగుతుంది. విశాలక్ష్మి కెంపుల తలంబ్రాలు అమ్మా ఇంకా అందరు తీసుకుని ఉంచండి అయ్యా. ముత్యాలు పగడాల పచ్చల కెంపుల తలంబ్రాలు. ఏడుకొండలవాడ వెంకటరమణ వెంకటరమణ
గోవింద గోవింద.
బంగారు పుష్పాల తలంబ్రాలు, కనక పుష్పాలతో కనకాభిషేకం చేస్తున్నారు ఈ పిండి దంపతులు. ఏనాటి భాగ్యమమ్మ కనక పుష్పాలు అంటే ఏడుకొండలవాడ వెంకటరమణ. కాసుల పేర్లు అంటే చాలా ఇష్టమట. కాసుల పేర్లు అమ్మవారికి స్వామివారికి. అయ్యా వెనక్కి వెళ్ళారు ఎవరు, కాస్త లైన్లోకి వచ్చేసి అది ఇట్లా యూషోప్లో నుంచి అందరు కనబడతారు. శంకు నామము,
ఓకే,
శంకు చక్రము నామము కిందకి పెట్టుకోయ్యా, అట్లా పెట్టుకోండి, మీ మొహాలు కూడా కనబడాలి.
డౌన్ చేయరా, అది అది ఇప్పుడు సూపర్, అది ఇప్పుడు సూపర్గా ఉన్నారు.
అట్లా పెట్టుకోండి చక్కగా, మీరు కూడా కనబడతారు.
ఒక్కసారి చూడండి కెమెరా, ఇంకా
శంకు చక్రము నామము రాళ్ళ లాకెట్ గల రాళ్ళహారము, ముత్యాల దండలు, నల్ల
అందరు నవ్వుతూ ఉండాలి.
చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో, మొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. చెండు జానకివ్వరా, ఎంత వేలినా కృష్ణ పంతమేలరా.
కాదు కాదు, మాకు కావాలి. 42 మీకు
ఒకసారి
మీ ఏళ్ళు కాదయ్యా.
అడిగామండి. వేసుకోలేదు, అందరూ 2000 వస్తాయి
మీరు మా లైన్ పూర్తి కనిపిస్తున్నారు.
ఒక్క నిమిషం.
స్వామివారికి.
ఇటు
అమ్మా ఆ పువ్వు అంటే అందరికి వస్తాయండి.
ఆయన
అది
వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
చూసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అయ్యా మీడియా వాళ్ళు చిరునవ్వులు పడాలి, ఎలాంటి డబ్బులు ఇచ్చే పని లేదు. ఏడుకొండలవాడ వెంకటరమణ
డబ్బులు అనే సరే.
కుడి చేత్తో అరుంధతి మాత నమస్కారం చేసుకోండి. జై అరుంధతి. మనందరం కూడా నమస్కారం చేసుకుందాం. జై అరుంధతి మాతకు, జై అరుంధతి మాతకు, జై అరుంధతి మాతకు.
గోవింద హరి సర్వోత్తమ గోవింద జగద్మూర్తి గోవింద సాక్షాత్ గోవింద అభిషేకాభయ గోవింద పల్లివారణ గోవింద రత్నకిరీట గోవింద రామానుజ గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత భక్త గోవింద నిత్య రక్షక గోవింద లోకేశ గోవింద ఆనందరూప గోవింద అత్యంత గోవింద వరదాయక గోవింద రాజరక్షక గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద పరమదయాళ గోవింద పద్మావతి గోవింద తిరుమల వాస గోవింద తులసి గోవింద శేషశయన గోవింద శేషాద్రియ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద.
లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి.
శ్రీనివాస నా స్వామి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టితిని పూల ఉయ్యాల భక్తులు నిన్ను పిలువగా పలుకుటకు తాగులగునేమయనుచు అరమోల్పు కనులు వాల్చి పవళించి ఉంటివా నారాయణ గోబంతులాటలాడుచు
అవతి తోడను ఇరువురి సతుల నడుమ
పవళించు వలపు వర్షింపగా
లాలి లాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా
అచ్చట్లు ముచ్చట్లు ఆడి అతివలతో హాయిగా నిదురించుమా పవళించు శ్రీనివాసు
జగన్నాథ నా స్వామి పవళించు శివకేశవ పవళించు వేదవై
మనలందరికీ దీర్ఘాయువుని ప్రస్తు తదాస్తు. మంచి జ్యోతులు.
ఈ కార్యక్రమం జరిపించిన పుణ్య దంపతులు ఇంకా ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేస్తూ, ఇంకా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ, బిడ్డా పాపలతో, ధనధాన్యములతో, ఐరారోగ్యాలతో, అష్టైశ్వర్యములతో వర్ధిల్లుదురుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఇక్కడికి విచ్చేసిన వారందరికీ, ఈ గానామృతంలో పాల్గొన్న వారందరికీ, చూస్తూ ఉన్న వారికి, చేస్తూ ఉన్న వారికి, ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి అని ప్రోత్సహించి చెప్పిన వారందరికీ, వాయిద్యాలు వాయించిన వారికి, వీడియోలు తీసిన వారికి, ఫోటోలు తీసిన వారికి స్వామివారు ఎల్లవేళలా కాపాడి రక్షించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
అన్ని విధాల మంగళమని పాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఏమండి, ఇప్పుడు మాకు అడుగుతున్నామండి ఆశీర్వచనం. ఈ కథ రాసిన వారండి అప్పల బాలరత్నమ్మ గారు, ఏలూరు వాస్తవ్యులు. ఇంత చక్కగా రాయడానికి మనం పురోహితుని పెట్టుకోలేదు, మేళగాలను పెట్టుకోలేదు, ఇంత అంగరంగ వైభవంగా జరుపుకున్నామండి. అలాంటి వారిని స్మరించుకుందాం, మన జీవితాలు ధన్యం చేసుకుందాం. జై అప్పల బాలరత్నమ్మ గారికి, జై అప్పల బాలరత్నమ్మ గారికి. గణపతి గానామృత కళ్యాణాలు, హనుమాన్ చాలీసా పారాయణలు, భక్తుల కోరిక మీదుగా భజన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు చేసిన కళ్యాణము 856వ కళ్యాణం జరుపుకున్నామండి. సమాజం వారందరూ కూడా ఇంకా ఎన్నో గానామృత కళ్యాణాలు జరిపిస్తూ, ఇంకా ఎన్నో భజన కార్యక్రమాలు జరిపిస్తూ, బిడ్డా పాపలతో, ధనధాన్యములతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యములతో, స్వామివారి కృపా కటాక్షాలతో మాకు దినదినాభివృద్ధి ప్రసాదించుగాక. మా కుటుంబ సభ్యులకు
తాపస మందార మాకు దయచేయకదే. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరిముకుంద మిమ్ము చూడగంటి మీ కృపగనుగొంటి అఖిల సౌఖ్యములందగంటి. జయ.